ఎగ్ కర్రీని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. అలాగే నేను ఒక చక్కని వెరైటీ రెసిపీ చేశాను. ఈ కూర మీరు చూస్తుండగానే నోరు ఊరిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి తీరాల్సిన రెసిపీ అనమాట. ఏ విధంగా చేయాలి అనేది చూసేద్దాం పదండి.
ఉందో.
ఆమ్లెట్ కూడా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇలా అన్నం మానేసి ఆమ్లెట్లు తినేటట్టున్నారు ఈయన. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని కర్రీ చేస్తున్నానండి. అదేంటంటే ఎగ్ ఆమ్లెట్ తోటి కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. అది నేను చిన్నప్పుడు చాలాసార్లు తిన్నాను. మా అమ్మగారు ఎక్కువ మాకు ఆ కర్రీ చేసి పెట్టేవారు. ఎగ్ అంటే ఇష్టపడని పిల్లలు కూడా చక్కగా ఈజీగా తింటారనమాట. అంత బాగుంటుందండి ఎగ్ ఆమ్లెట్ కర్రీ అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను ఏ విధంగా చేస్తాను అనేది కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు కానీ. ఓకేనండి, ఇది ఒక చిన్న వెరైటీ రెసిపీ అనమాట. ఓకేనండి, కిచెన్లోకి వెళ్ళిపోయి ప్రిపేర్ చేసేద్దాం మరి. ఇదిగోండి, మనం కర్రీ చేసుకోవడానికి ముందు చిన్న కళాయి పెట్టాలండి. కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎగ్ తీసుకుని ఇలాగ ఆమ్లెట్ కింద వేయాలండి. ఇందులో ఇంకా అసలు ఏమీ వేయకూడదు అనమాట. ఓన్లీ ఎగ్ మాత్రమే వేయాలి. చిన్న చిన్న ఆమ్లెట్ల కింద వేసుకోవాలండి. కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పేసుకోవాలి.
అమ్మ ఏంటిది?
ఒక వెరైటీ కర్రీ చేస్తున్నాను నాన్న.
అయితే నాకు టూ ఆమ్లెట్స్.
టూ ఆమ్లెట్స్ కావాలా నీకు? ఓకే. ఇదిగోండి, చక్కగా ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇదిగోండి, ఓకే, ఇది పక్కన పెట్టేసి అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది కూడా చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కానీ ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే విధంగా చేసుకోవడం కంటే ఇలా కొంచెం వెరైటీగా చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో అన్నం తిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. కొంచెం వెరైటీగా చేసి పెడితే వాళ్ళు తినేస్తారు. ఎగ్ కర్రీని ఎగ్స్ పరంగా కూడా కర్రీ చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే ఇదిగోండి, కాలిపోయింది కదా, ఇది కూడా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఆమ్లెట్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు కూర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక నాలుగు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ బాగా వేడయిందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఇదిగోండి, నేను ఒక ఆరు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అంటే మూడు వందల గ్రాముల దగ్గరగా ఉంటాయన్నమాట. ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా చీల్చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా దోరగా వేగాలన్నమాట. అంటే గోల్డ్ కలర్ వచ్చేయాలి. అంతవరకు నిదానంగా మీడియం ఫ్లేమ్ పెట్టి చక్కగా వేగించాలి. ఈ ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత కమ్మగా ఉంటుందండి కూర. అందుకనే చిన్న చిన్నగా తరిగి పెట్టుకోవాలి ఉల్లిపాయలు. ఓకే, మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే కొద్దిసేపు మగ్గుతాయి. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. మా స్పూను పెద్దది కాబట్టి ఒక స్పూనే వేసాను. ఇప్పుడు బాగా కలిపేయాలండి. సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయలో నుంచి వాటర్ దిగుతుంది. ఆ వాటర్ తోటి ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఓకే, మీడియం ఫ్లేమ్ పెట్టాలంటే హై ఫ్లేమ్ పెడితే ఉల్లిపాయలో నుంచి వాటర్ దిగదు, మాడిపోతాయి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో ఒకసారి మూత తీసి చూద్దామండి. చక్కగా మగ్గినాయి అనమాట. గోల్డ్ కలర్ వచ్చినాయి కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేగించాలి. ఇదిగోండి, ఒక రెండు టమాటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేయాలన్నమాట. ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. ఇదిగోండి, ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదే జరగాలండి. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి టమాటా ముక్కలు వేసిన తర్వాత చక్కగా మగ్గిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు చాలా చక్కగా మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా మగ్గిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం మీకు రుచికి తగినట్టుగా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలపాలండి.
ఇలా బాగా కలిపేసిన తర్వాత కారం వేసిన తర్వాత ఒక్క క్షణం నేను మగ్గిస్తానండి, ఎందుకంటే కారం వాసన లేకుండా ఉంటుంది అనమాట. ప్రతి వీడియోలోనే చెప్తున్నానండి నేను, కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గిస్తేనే ఆ కూర చాలా రుచిగా ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి గ్లాసు పావు వాటర్ వేసాను, అంటే పావు లీటర్ వరకు వాటర్ వేసానండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలన్నమాట కూర. ఇదిగోండి కొంచెం ఉడికిపోయిందండి కూర. రవంత చింతపండు పులుపు వేసుకోవాలండి, పలచగా తీసుకుని, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే టమాటా వేసాం కాబట్టి ఆ పులుపు సరిపోతుంది అనమాట. కొంచెం లైట్గా ఒక చిన్న నిమ్మకాయ సైజులో సగం వేసుకోవాలన్నమాట. ఓకే, వేసిన తర్వాత ఇలా బాగా కలిపేసి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇదిగోండి కసూరి మేతి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట కూర. ఈ కసూరి మేతి బాగా నలిపేసి వేసుకోవాలండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కసూరి మేతి, మన ఛానల్లో ఉన్నది చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది అనమాట ఇంట్లో చేసుకున్నది అయితే. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేయాలండి, ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉండకూడదు. నేను తగ్గించేసాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపేయాలి. గుమగుమలాడిపోతుందండి కూర, ఎంత బాగుందంటే చాలా చక్కగా ఉందన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది. కసూరి మేతి కూడా వేసాం కాబట్టి చాలా బాగుంది. ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే మనం ఆమ్లెట్లు వేసుకుని ఉంచుకున్నాం కదండి, వీటిని ఇలాగ కూరలో వేసేసుకోవాలి. అందుకనే కొంచెం వెడల్పాటి పాత్ర పెట్టాలండి కూర చేసుకునేటప్పుడు, ఇవి దిగాలి కదా కిందకి, అందు గురించి. ఇదిగోండి చక్కగా ఇలా వేసేసుకున్నాం కదా. ఒకసారి గరిటె పెట్టి ఇలా ఒకసారి అన్నామనుకోండి, ఈ పులుసులోకి దిగుతుంది అనమాట ఈ ఆమ్లెట్. అప్పుడు ఈ ఉప్పు కారంతో ఈ చింతపండు, టమాటా ఇవన్నీ ఉన్నాయి కదా ఈ కూరలో, వీటన్నిటితో పాటు ఈ ఆమ్లెట్ కూడా చక్కగా ఉడికిపోతుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట ఈ టైపు కూర. ఇలాంటి కర్రీస్ ఎక్కువగాను మా అమ్మగారు చేసేవారండి, మాకు చాలా ఇష్టమైన కర్రీ అనమాట. ఓకే, ఇదిగోండి ఇలా అనేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి ఫైనల్గా కొంచెం పైన ఇలా కొత్తిమీర వేసుకోవాలి, అంతేనండి.
ఇది సిమ్లో పెట్టేసి అలాగ ఒక టూ మినిట్స్ అలా వదిలేసామనుకోండి, ఆయిల్ అంతా పైకి తేలి చాలా బాగుంటుంది అన్నమాట. కూర చూడడానికి చాలా బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా ఎంతో బాగా వస్తుందండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఓకే అండి, టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఫైనల్గా కూర ఎలా ఉందో చూద్దామండి. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలిపోయి ఎంత బాగుందో చూడండి. స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇది చక్కగా ఎగిరిపోయిందనమాట కూర. నచ్చిందండి మీకు ఈ రెసిపీ? నచ్చితే కనుక ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, టేస్ట్ చేసేద్దాం పదండి. ఎలా ఉందో ఏంటి అనేది చెప్తాము, వెంటనే మీరు ప్రిపేర్ చేసుకుందరు కానీ. ఇదిగోండి ఇదిగోండి ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగో చూసారు కదా, వండే విధానం చూసారు కదండి, ఎంత బాగుందో చూడండి కూర. అసలు నోరు ఊరిపోతుంది అనమాట. వండేటప్పుడు నాకే చాలా నోరు ఊరిపోయిందండి, ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది. చూసారా ఆమ్లెట్లు చాలా చక్కగా ఉంటుందండి. ఇలాగ ఆమ్లెట్ వేసి ఇగురు చేసుకుంటే ఈ ఆమ్లెట్కి ఈ ఉప్పు కారం ఈ ఫ్లేవర్ అంతా పట్టి, పులుపు ఇదంతా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మా వారికి వడ్డించేస్తానండి.
ఎంత టేస్ట్గా ఉంటుందో నేను చూస్తాను ఇప్పుడు. బా బాగుంటుందిలే అన్నీ.
చూడండి చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు చేశాను కదండి. మా చిన్నప్పుడు ఎక్కువగా మా అమ్మగారు వండి చేసి పెట్టేవారండి ఈ కర్రీ.
మన పెళ్ళైన కొత్తలో కూడా పెట్టారు ఇది.
మా వారికి మా పెళ్ళైన కొత్తలో మా అమ్మగారు వండి పెట్టేవారండి ఈ కూర, భలే తినేవారు ఈయన.
మీ అమ్మ
ఇదిగోండి ఆమ్లెట్ కర్రీ, ఇదిగోండి గ్రేవీ. తినండి, తిని చూసి చెప్పండి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అబ్బా, చాలా కాలానికి మళ్ళీ తింటున్నాను. కాలుతుంది.
చాలా వేడిగా ఉంది కదండి. ఇప్పుడే ఆఫ్ చేసి వచ్చాను నేను స్టవ్.
నాకు వేడి వేడిది వడ్డించేస్తావు.
అయితే ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ కోసం ఎదురు చూస్తారు చూడండి, అలా ఉంటుంది అనమాట నా పని రోజును. ఈయన ఏం పే పేర్లు పెడతారండి బాబు కూరలకి, అందుకని నాకు భయం అనమాట.
బాగుంటే బాగుందని చెప్తాను.
ఎందుకంటే అబ్బా
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా omelette,
omelette omelette curry బాగుంది.
omelette curry, egg omelette curry. Egg ఆమ్లెట్లో ఉప్పు కారం ఏం వేయకూడదండి, ఎందుకంటే నేను వేయలేదు కదా. ఈ కూరలో ఉండే ఉప్పు కారం పులుపుతోటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట, అవి బాగుంటుంది.
బాగుంది.
బాగుందండి.
చాలా బాగుంది.
ఎన్ని గుడ్లైనా సరే తినేయచ్చు అనమాట. ఇలాగా
ఇంకో ఎగ్ ఆమ్లెట్ వేస్తావా?
వేస్తాను. ఇదిగోండి ఇంకో ఆమ్లెట్ వేస్తున్నాను, తినండి.
ఆహా, ఇంకోటి కూడా వేసావా? బాగుందా?
ఆమ్లెట్ కూడా చిన్న చిన్నగా వేసుకోవాలి, కూరలకి వీలుగా ఉన్నట్టు వేసుకోవాలి.
బాగుంది. ఇది వెరైటీ.
బాగుందా?
బాగుంది.
ఇలా అన్నం మానేసి ఆమ్లెట్లే తినేటట్టున్నారు ఈయన.
ఇది రెండోది.
అవును. అదే ఎగ్ కర్రీ చేసామనుకోండి, అంటే గుడ్డు గుడ్డులా చేసామనుకోండి కూర, ఒకటి కంటే ఎక్కువ తినలేము.
బాగుంది.
ఇలా అనుకోండి అంటే రుచి బాగుంటుంది, రుచి బాగుంటుంది అనమాట.
ఎన్నైనా తినొచ్చు.
అందుకని ఎన్నైనా తినేయచ్చు అనమాట.
ఎగ్గ మామూలు ఎగ్గ తీసామనుకో దాంట్లో ఉప్పు కారం వెళ్తుంది కదా.
వెళ్ళదు.
ఇది బాగుందా?
ఓకే అండి, ఓకే అండి, చాలా బాగా కుదిరింది కదా.
చాలా బాగుంది.
మరి మన వాళ్ళకి ఏం చెప్తారో చెప్పండి ఈ కర్రీ గురించి మీరు.
మీరు కూడా చక్కగా ఇలా వెరైటీగా చేసుకోండి అందరూను, చాలా బాగుంటుంది వెరైటీ కర్రీ.
ఓకే అండి, ఈవేళ మా వారే చెప్పారు మంచిగా చేసుకోండి, పిల్లలు అది చక్కగా తింటారు. ఓకే అండి, మేము పచ్చళ్ళు సేల్ చేస్తున్నాం కదా, మీకు ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ప్రస్తుతానికైతే ఆవకాయ పచ్చడి, మావకాయ పచ్చడి నడుస్తుంది. ఇవి రెండు కొంచెం సీజన్ తగ్గిన తర్వాత ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు చేస్తానండి. అల్లం పచ్చడి, అలాగే ఉసిరికాయ సీజన్లోనేమో ఉసిరికాయ చేస్తాను, నాన్ వెజ్లో చికెను, ఇవన్నీ కూడా చేస్తానండి. ఏ పచ్చడి చేసినా సరే నేను వీడియో తీసి మీకు వీడియో పోస్ట్ చేస్తామన్నమాట. ఆ వీడియోలో ఏ విధంగా చేస్తానో అదే విధంగా మీకు కొరియర్ పంపిస్తాం. ఓకేనండి. నేను వీడియోలో ఒక రకంగా చేసి మీకు ఇంకోటి పంపించడం అలా జరగదు. నేను క్వాంటిటీ కూడా ఎక్కువ చేయడం చూపిస్తున్నాను మీకు.
క్వాంటిటీ క్వాలిటీ కూడా బాగుంది.
క్వాంటిటీ క్వాలిటీ రెండు బాగుంటాయి అన్నమాట.
క్వాలిటీలో కాంప్రమైజ్ అయితే ఏం లేదు.
అస్సలు అయ్యేది తగ్గేదే లేదు అసలు.
పక్కన వేరుశనగ నూనె వేస్తున్నాము, నువ్వుల నూనె వేస్తున్నాము.
<laughs> అవునండి, ఎందుకంటే మా వీడియోస్ మేము చేసే విధానము ఇదంతా కూడా మీకు నచ్చే కదా మీరు నాకు సలహా ఇచ్చారు. అటువంటప్పుడు మీకు కూడా మంచి టేస్ట్ అందివ్వాలని మేము అనుకుంటున్నామండి. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మేము మంచిగా రుచిగా చేసి శుభ్రంగా చేసి పంపిస్తాము, మీకు చక్కగా నిలవ ఉండేటట్టు. ఓకేనండి. మెయిల్ ఐడికి అడ్రస్, ఫోన్ నెంబర్ పెడితే ఆ ఫోన్ నెంబర్ తోటి మేము కాంటాక్ట్ అవుతాం. నేను కూడా డైరెక్ట్గా చాలామందితోటి మాట్లాడుతున్నానండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.